Welcome to Mega 9 Channel. ఈరోజు మీకు ఒక అయోధ్యలోని దేవాలయాన్ని చూపించబోతున్నాను. అందులో ఈరోజు మన ప్రధాన అర్చకులు, సంతోష్ నగర్ హైదరాబాద్లోని ప్రధాన అర్చకులుగా సేవలను అందిస్తున్న నల్లదీగ శ్రీనివాసాచారి గారు గత కొన్ని సంవత్సరాలుగా అమెరికాలో సైతం వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో తన సేవలను అందించడం జరిగింది. ప్రస్తుతము సంతోష్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో వారు సేవలను అందిస్తున్నారు. మరి ఆయన వారి బృందంతో కలిసి అయోధ్యకు వెళ్ళారు. అయోధ్య నుండి వారి యొక్క మాటలను మనం విందాం.
భర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధులారా, మేము ఇక్కడ అయోధ్యకు విచ్చేసి 3 రోజులైంది. అత్యంత వైభవంగా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు. అన్ని కూడా గౌరవనీయులు మాన్యశ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేసినటువంటి వారి కరకమలతోటి ఈ యొక్క రామచంద్ర స్వామి వారి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం మహావైభవంగా నిర్వహించారు. లక్షలాది మంది భక్తులు విచ్చేసి చక్కగా స్వామివారిని దర్శించుకుంటున్నారు. మరి ఇక్కడ ఉండడానికి కూడా చక్కగా అన్ని కూడా ఏర్పాటు చేశారు. మళ్ళీ భక్తులకు ఎలాంటి ఇబ్బంది మాత్రం లేదు. మరి ఇక్కడ అయోధ్యలో కూడా చూడాల్సినటువంటి విశేషమైనటువంటి దివ్య క్షేత్రాలను కూడా సందర్శించుకొని మరి ఈ రోజున తిరుగు ప్రయాణం చేయడం జరుగుతుంది. నేను వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ప్రధాన అర్చకులు సంతోష్ నగర్, మళ్ళీ స్వామివారి సన్నిధిలో సేవలు నిర్వహిస్తున్నామండి. కాబట్టి యావత్ భగవద్ బంధువులందరూ కూడా విశేషంగా విచ్చేసి ఈ అయోధ్య రాముడిని కూడా దర్శించుకొని మీరందరూ కూడా స్వామివారి కృపకు పాత్ర కావాల్సిన మనవి చేస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.